హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరు బాగున్నారు కదా? బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel KBT lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియో తెల్లవారి 4:30కే లేచి ఇంట్లో పనంతా ఎలా హడావుడిగా చేసుకున్నాను, మా ఆడవాళ్ళ జీవితం ఎలా రోజంతా హడావుడిగా గడిచిపోద్దో ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుందండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. హైప్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు.
నేనైతే కరెక్ట్గా 4:30కి లేసాను. లేసేటప్పటికి బాగానే చీకటిగా ఉందండి. పైన చూడండి చందమామ కనిపిస్తుంది కదా. 4:30కి లేసాను, కానీ నేను మొత్తం రెడీ అయ్యేటప్పటికి పావు తక్కువ 5 ఇలా అయితే అయిపోయింది. అంటే నేను లేచిన వెంటనే కొద్ది మొహం అంత బాగుండదు కదా, అలా వీడియో తీయాలంటే నాకు ఎందుకో నచ్చదు. అందుకని లేచిన తర్వాత మొహం కడుక్కొని బ్రష్ చేసుకొని కొద్దిగా బొట్టు పెట్టుకున్న తర్వాత వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. అలా రెడీ అయ్యేటప్పటికి అరగంట అయిపోయిందండి. నేను వీడియోలో ఫోన్లోని మీకు టైం చూపించేటప్పటికి కరెక్ట్గా 5 నిమిషాలు తక్కువ 5 అయ్యిందనమాట. ఇంకా నేను 5 గంటలకి పనులు అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే అన్నం పెట్టేశాను పొయ్యి మీద. అందరికి కలిసి ఒకేసారి అయితే పెట్టేస్తున్నాను అన్నము. మళ్ళీ మాకు ఒకసారి సపరేట్గా వండాలంటే మళ్ళీ అదొక పని అనమాట. అందుకని ఇప్పుడే అందరికీ కలిసి వంట అయితే చేసేస్తున్నాను. ఇంకా పొయ్యి మీద బియ్యం పెట్టేసిన తర్వాత గ్యాస్ మీద ఒక పక్క రాగి జావ పెట్టాను, ఇంకో పక్క అయితే బీరకాయ పప్పు చేద్దామనేసి కందిపప్పు అయితే ఫస్ట్ ఉడకపెట్టుకుందామనేసి గ్యాస్ మీద అయితే పెట్టుకుంటున్నాను. ఈ మధ్య ఎక్కువగా పప్పు కూరలు అయిపోతున్నాయి. మా వైష్ణవుని స్కూల్కి పంపించిన నుండి పప్పు కూరలతో కలిపి పెడితేనే వాడు తింటున్నాడండి. లేకపోతే మ్యాక్సిమం పెట్టిన బాక్స్ పెట్టినట్టు ఇంటికి అయితే తీసుకొచ్చేస్తున్నాడు. అందుకని పప్పు కూరలు ఎక్కువగా చేస్తున్నాను. ఇంకొక పక్క పప్పు పెట్టేసిన తర్వాత ఇంకో పక్క రాగి జావకి నీరు పెట్టుకున్నాను కదా, ఇప్పుడైతే పిండి కలుపుకుంటున్నాను. డబ్బాలో రాగి పిండి అయితే అయిపోయిందండి. రాగి పిండి ప్యాకెట్ బయట కొనుక్కొని తెచ్చుకుంటాము, పిండి కొనుక్కుంటామండి. రాగులు తెచ్చి ఆడించుకోము. ఫస్ట్ నుండి ఇలా అలవాటు అయిపోయింది. ఇంకా ఒక 2 స్పూన్లు అయితే రాగిపిండి వేసుకొని కలుపుకొని అయితే గిన్నెలో వేసేసుకున్నాను. ఈ రాగిపిండి కరెక్ట్గా ఇద్దరు మనుషులకు సరిపడినంత మాత్రమే కలుపుకుంటాను, ఎందుకంటే ఇద్దరే తింటారు. అది కూడా చిన్న చిన్న గ్లాసులతో తాగుతారు. ప్రతిరోజు తాగాలి కాబట్టి కొద్ది కొద్దిగానే చేస్తాను. మా వైష్ణవ్ అయితే కొన్ని రోజులు బాగా తాగేస్తాడు, కొన్నిసార్లు అయితే అస్సలు తాగడానికి ఇష్టపడడు. ఈ మధ్య స్కూల్కి వెళ్ళిన నుండి రాగిజావ తాగడానికి ఇష్టపడటం లేదు. రాగిజావ తాగడమే ఏట, అసలు అన్నం కూడా తినడానికి ఇష్టపడటం లేదు. తినిపించకపోతే ఇంక స్కూల్కి పంపించమని వాడు ఆలోచన అనమాట. అయినా సరే ఎలా అయినా సరే నేను స్కూల్కి అయితే పంపించేస్తున్నాను. ఇంకా కూరగాయలు అయితే బీరకాయ ఉందన్నాను కదా, బీరకాయ పప్పు అయితే చేసేస్తున్నాను. మునక్కాయలు కూడా ఉన్నాయి, బీరకాయలు మళ్ళీ ముదిరిపోతాయి అనేసి ఫస్ట్ అయితే బీరకాయలు చేసేద్దామని ఈరోజు బీరకాయ పప్పు అయితే చేసేస్తున్నాను. రాగి జావ అయిపోయిన తర్వాత దించేసి అదే గ్యాస్ మీద కళాయి పెట్టేసుకొని వేరుశనగ గింజలు వేగించుకుంటున్నాను. వేరుశనగ గింజలు ఎందుకు వేగిస్తున్నానంటే చట్నీ చేయడం కోసం అండి, టిఫిన్లోకి చట్నీ అనమాట.
కొద్ది పచ్చిమిరపకాయలు వేరుశనగ గింజలు రెండు కలిపేసి అయితే వేగిచ్చేసుకుని చట్నీ అయితే చేస్తున్నాను. ఇంక ఈరోజు టిఫిన్ అయితే ఉప్మా రవ్వతో పునుగులు అయితే చేస్తున్నానండి. గుంత పునుగులు అయితే చేస్తున్నాను. ఇంకా నిన్న టిఫిన్కి ఏం నానబెట్టుకోలేదనేసి ఉప్మా చేస్తే ఇంట్లో ఎవరు సరిగ్గా తినరని గుంత పొంగనాలు అయితే చేసుకుంటున్నాను. చాలా బాగుంటాయి. నేను ఉప్మా రవ్వ ఒక 2.5 గ్లాసు నూకైతే తీసుకున్నాను. ఇంకా రవ్వలోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలుని పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కొద్దిగా ఎక్కువగానే వేసుకున్నానండి. ఇంకా ఉల్లిపాయలు వేసుకోవడం అయిపోయిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను. ఇంకా దాంట్లోనే కొద్దిగా సాల్ట్ని కొద్దిగా సోడా ఉప్పు ఉంటుంది కదా, వంట ఉప్పు, అది వేసుకొని అన్నీ బాగా కలిసేలాగా కలుపుకున్నాను. దాని తర్వాత కొద్ది కొద్దిగా నీరు వేసుకొని అయితే బాగా కలిపేసుకోవాలి. కొద్ది పెరుగు కూడా వేసుకోవాలండి. నా దగ్గర పెరుగు ఎక్కువ లేదు, కొద్దిగా ఉన్న చిన్న ప్యాకెట్ తెచ్చుందరు అదే వేసాను. ఇంకా పెరుగు అయితే సరిపోదు, ఇంక లేదు కాబట్టి ఇంక ఉన్నదే వేసేసాను. మీ దగ్గర ఎక్కువ పెరుగు ఉంటే కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి. పొంగనాలు తినడానికి చాలా బాగుంటాయి, కొద్ది పుల్ల పుల్లంగా తగులుతాయి. నాకు అక్కడ అంత పెరుగు లేదు కాబట్టి కొద్దిగానే వేసుకున్నాను. దాని తర్వాత నీరు వేసుకుని అయితే కలుపుకుంటున్నాను. ఈ నూక కలుపుకునేటప్పుడు ఉండలు కట్టకుండా కొద్దిగా నీట్గా కలుపుకోవాలి. అలానే మరి పల్చగా అయ్యేటట్టు కలుపుకోకూడదు, అలానే గట్టిగా ఉండేటట్టు కాకుండా కొద్దిగా లూజుగా ఉండేటట్టు ఈ పిండిని అయితే కలుపుకోవాలి. నేను మూత పెట్టి ఒక గంట సేపు అయినా నూకనైతే నానబెడుతున్నానండి. మొత్తము కలిపిన తర్వాత ఒక గంట సేపు పక్కన పెట్టేశాను. ఇంకా అంతలోగా అయితే పొయ్యి మీద పప్పు పెట్టుకున్నాను కదా, ఆ పప్పు కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఆ పప్పులోకి కట్ చేసిన ముక్కలు అన్నీ వేసేస్తున్నాను. ఈ బీరకాయలు పచ్చిమిరపకాయలు టమాటా కట్ చేయమనేసి మా అత్తకి ఇచ్చేసాను. మా అత్త అయితే కట్ చేసేసి పక్కన పెట్టేసింది. ఇంకా పప్పులోని ముక్కలన్నీ వేసేసిన తర్వాత సాల్ట్ కొద్దిగా పసుపు అయితే వేసుకున్నాను. చింతపండు లాస్ట్లో దింపేటప్పుడు వేసుకుందాం అనేసి ఇప్పుడే చింతపండు అయితే వేసుకోలేదండి. కొద్దిగా నీరు వేసుకొని మళ్ళీ ఒక 2 విజిల్లు వచ్చేంత వరకు అయితే ఉడికించుకుంటాను. ఈజీగా అయిపోతుంది బీరకాయ పప్పు, అంటే ఎక్కువ టైం పట్టదనమాట. కూర కట్ చేయడమే కొద్దిగా లేట్ కానీ చేయడం పెద్దగా లేట్ ఉండదు.
ఈ కూర ఉడికేలోపు కూరకు కావాల్సిన తాలింపు అంతా కట్ చేసేసుకుంటాను. కరెక్ట్గా 2 అంటే 2 విజిల్లు వచ్చేంత వరకు ఈ బీరకాయ అయితే ఉడికించుకుంటానండి. బీరకాయ చాలా తొందరగా ఉడికిపోతుంది కదా. ఇంకా కూర ఉడికిపోయిన తర్వాత తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. కూర కొద్దిగానే చేశానండి. బీరకాయలు 3, కొన్ని బీరకాయలు అయితే నేను ఫ్రైకి అయితే పక్కన పెట్టేసుకున్నాను. మా అత్త బీరకాయ పప్పు తినడానికి ఇష్టపడదు, అందుకని మా అత్తకు ఒక్కదానికి ఫ్రై కొద్దిగా చేసేసి ఇచ్చేస్తే తినేస్తుంది మధ్యాహ్నానికి. ఇంకా నేను ఇప్పుడైతే పొంగనాలు వేసేసుకుంటున్నానండి, గుంత పొంగనాలు. ఈ నూక కలిపి గంట సేపు అయితే అవ్వలేదండి. నాకు అంత ఇప్పుడు టైం లేదు. మా వైష్ణవుని స్కూల్కి పంపించాలి కదా, టైం అయిపోతుంది. ఇంకా వాడు లేయలేదు. వాడు లేసేలోపు నేను ఈ టిఫిన్ వంట అంతా కంప్లీట్ చేశాను అనుకోండి, వాడు లేయగానే వాడికి బ్రష్ చేయించేసి ఇంకా వాళ్ళ తాత వాళ్ళ నాన్నమ్మ దగ్గర వదిలిపెట్టేశాను అనుకోండి, వాళ్ళు రాగి జావ తాగిపించుకుంటా స్నానం చేయించిన తర్వాత అన్నం తినిపించేస్తారనమాట.
అందుకనేసి ముందైతే వంట పని అంతా కూడా కంప్లీట్ చేసేసుకుంటున్నాను. పొంగనాలు అయితే వేసేసుకుంటున్నానండి. ఈ గుంత పొంగనాలు చాలా బాగుంటాయి ఉప్మా రవ్వతో చేసుకున్నా సరే. కాకపోతే నేను ఎక్కువగా చేయను ఉప్మా రవ్వతో, ఎక్కువగా నేను దోశ కాడిస్తాను కదా, అలాంటప్పుడు మాత్రమే గుంత పొంగనాలు చేస్తాను. అయినా ఈ మధ్యనే లేండి గుంత పొంగనాలు చేయడం స్టార్ట్ చేశాను. అంటే ఈ మధ్యనే ఈ పెనం అయితే కొన్నాను. ఇంతకుముందు ఇంట్లో అయితే గుంత పొంగనాలు చేసే పెనం అయితే లేదు. మొన్న రీసెంట్గానే నా సెకండ్ పేమెంట్ యూట్యూబ్ నుండి సెకండ్ పేమెంట్ వచ్చినప్పుడు ఈ గుంత పొంగనాలు పెనం అయితే తీసుకున్నాను. ఇంకా ఇంకో పక్క కూర కూడా నీట్గా ఉడికిపోయింది. ఇంకా కూరని అన్నం కూడా అయిపోయింది, కూర అయిపోయింది. టిఫిన్లోకి చట్నీ కూడా చేసేయడం అయిపోయింది. ఇప్పుడు ఈ గుంత పొంగనాల టిఫిన్ ఒక్కటే ఉంది. ఈ టిఫిన్ కూడా అయిపోతే నేను ఇంకా బయట పని అయితే చేసుకుంటాను. ఇంకా మా వైష్ణవ్ అంతలో లేచిపోతాడు. ఇంకా వాడి పని కూడా కొద్దిగా చేయాలి కదా. చాలా అంటే చాలా కొద్దిగా కంగారు కంగారుగా ఉందండి. అన్ని పనులు ఒకేసారి ఉంటాయి. 2 గంటల్లోనే అంత పని అంతా చేసేయాలన్నమాట. చాలా అంటే చాలా కంగారుగా ఉంటుంది. తొందర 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 తొందరగా చేయాలి. నేను ఎంత తొందరగా ఉంటుందో మళ్ళీ చెప్తాను. ఇప్పుడైతే పొంగనాలు అయిపోయాయి. మా వైష్ణవికి బాక్స్ కూడా సర్దేస్తున్నాను. అన్నం అంతా కూడా కలిపేశాను. కూర కూడా అంతా అన్నం నీట్గా చల్లార్చి కలిపేసి అయితే బాక్సులన్నీ కూడా రెడీ చేసేసాను. ఒక 4-5 గుంత పొంగనాలు పెట్టాను. కొద్దిగా అన్నం పెట్టాను. అన్నంలోకి కూర అయితే ఆల్రెడీ కలిపేసే పెట్టాను. కానీ కొద్దిగా కూర అయితే సపరేట్గా పెడతాను, మళ్ళీ కలిపి పెడతారేమో అని. అంటే అన్నంలో ఫస్ట్ ఆ కూర కలిపేసామనుకోండి చప్పగా అయిపోతుంది కదా, మళ్ళీ కలిపి పెడతారేమో అని పెడుతున్నాను. కానీ అలా అసలు కూర కలిపేసి అన్నం పెట్టడం లేదు. నేను కలిపి పెట్టిన అన్నమే వాళ్ళైతే అప్పుడు పెట్టేస్తున్నారు. ఇంకా బాక్స్ అయితే బ్యాగ్లో పెట్టేస్తున్నానండి. కొద్దిగా స్నాక్స్ కూడా పెడతాను. ఖచ్చితంగా 4 గంటలకి ఇలా అయితే స్నాక్స్ తినిపిస్తారు. 2-4 సార్లుగా అయితే ఈ అన్నం అయితే వాళ్ళకి తినిపిస్తారండి. 10 గంటలకు ఒకసారి ఈ టిఫిన్ పంపించాను కదా, అదొకటి తినిపిస్తారు. మళ్ళీ 12 గంటలకు ఒకసారి తినిపిస్తారు. 12 గంటలకి ఇలా ఒకసారి తినకపోతే మళ్ళీ 3 గంటలకి ఇలా అయితే ఒకసారి మళ్ళీ తినిపిస్తారు. మళ్ళీ 4 గంటలకి స్నాక్స్ అయితే తినిపించేస్తారనమాట. రోజంతా వీళ్ళని తినిపించినట్టుగానే ఉంటారు. ఇంక ఈ బాక్స్లోనే ఒక చిన్న కచ్చిపుని ఒక స్పూన్ అయితే వేసాను. ఇంకా బాక్స్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మా వైష్ణవ్ లేయగానే వాడికి మొహం కడిగేసి వాళ్ళ తాత దగ్గర అయితే వదిలిపెట్టేశాను రాగి జావ తాపించమని. ఇంక నేనైతే ఇప్పుడు బయట పని అయితే చేసుకుంటున్నానండి. లైట్ లైట్గా ఇప్పుడే తెల్లవారు అయితే అవుతుంది. ఇంకా ఫస్ట్ అయితే తడికి తీసేసి ఇంకా ఫస్ట్ అయితే ఇంటి ముందు అయితే వాకిలి చిమ్మేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇంతకుముందు ఫస్ట్ లేయగానే ఫస్ట్ అయితే ఇంటి ముందు వాకిలి చిమ్మేసి బయట పని అంతా చేసుకునేదాన్ని. ఇప్పుడు మా వైష్ణవుని స్కూల్కి పంపించిన నుండి ముందైతే వాడి పని మొత్తం కంప్లీట్ చేసేసి దాని తర్వాత బయట పని అయితే చేసుకుంటున్నాను. కొన్నిసార్లు అయితే ఇంటి ముందు మొత్తం క్లీన్ చేయడము మా వైష్ణవిని స్కూల్కి పంపించిన తర్వాత చేసుకుంటున్నాను. అంటే కొద్దిగా లేట్ అయిపోతుంది కొన్నిసార్లు. నాకు ఇంతకుముందు ఇంత తొందరగా లేసేది అలవాటు లేదు కదా, ఇప్పుడు ఇంత తొందరగా లేయాలంటే కొద్దిగా కష్టంగా ఉంది. కొన్నిసార్లు లేట్ అయిపోతుంది అనమాట.
అదిగాక నేను ఈ వీడియో తీసుకుంటా పనిచేశాను అనుకోండి ఖచ్చితంగా లేట్ అయిపోతుంది. నాకు ఈ కెమెరా సెట్ చేసినప్పటికీ చాలా టైం ఎక్కువ పట్టేస్తుంది. మ్యాక్సిమం మా వైష్ణవిని స్కూల్కి పంపించేటప్పుడు కెమెరా సెట్ చేయడానికి అయితే అస్సలు వీలు అవ్వటం లేదండి. అందుకనేసి వీడియోలు కూడా కొద్దిగా ఇబ్బందిగానే నాకు ఉంది వీడియో తీయడానికి కూడా. ఇంకా ముందైతే ఇంటి ముందు వాకిలు చిమ్మేశాను, దాని తర్వాత వెళ్ళే దారిలో కూడా చిమ్మేసుకుంటున్నాను. ఇంక ఇంటి చుట్టూ కూడా మా వైష్ణవిని స్కూల్కి పంపించేసిన తర్వాత అయితే చిమ్ముకుంటాను. ఇప్పుడు ఈ రెండు దగ్గరలో ముగ్గు వేయాలి కాబట్టి ఫస్ట్ ఇంటి ముందు ఉండి వెళ్ళే దారిలో అయితే చిమ్మేసుకున్నాను. ఇంక ఈరోజు అయితే పేడ ఉందండి, అందుకని పేడతో అయితే కల్లాపు జల్లుతున్నాను. చాలా రోజుల తర్వాత పేడ నీరుతో అయితే కల్లాపు జల్లుతున్నాను. ఈ మధ్య నాకు అసలు పేడ దొరికేది లేదండి, అందుకని పేడ నీరుతో కాకుండా ఒట్టి నీరుతోనే జల్లేదాన్ని. కానీ ఇప్పుడైతే పేడ నీరుతో జల్లుతున్నాను. ఇంకా మా వైష్ణవికి పొయ్యి కింద మంట వేసుకొని వేడి నీరు కూడా పెట్టేసుకున్నానండి. వాడికి ఖచ్చితంగా స్కూల్కి పంపించిన నుండి తెల్లవారు స్నానం చేయించేసి స్కూల్కి అయితే పంపిస్తున్నాను. అంటే మేము తెల్లవారులు స్నానం చేయం కదా, సాయంకాలమే స్నానం చేస్తాం కదా. ఇప్పుడు మా వైష్ణవిని స్కూల్కి పంపించిన నుండి ఖచ్చితంగా స్నానం చేయించేసి స్కూల్కి అయితే పంపిస్తున్నానండి. వాడికి వేడి నీరుతోనే స్నానం చేయించాలి కదా, అందుకని రోజు తెల్లవారు లేగాని పొయ్యి మంట వేయడం ఒక ఎక్స్ట్రా పని అయితే నాకు పడ్డదనమాట. ఇంకా ఇంటి ముందు కల్లాపు జల్లడం అయిపోయిన తర్వాత వెళ్ళే దారిలో కూడా కల్లాపు జల్లేసుకుంటున్నాను. పేడ నీరుతో నేను కల్లాపు జల్లాను అనుకోండి చాలా లేట్ అయిపోతుంది నాకు పని చేయడము. ఒట్టి నీరుతో అనుకోండి ఒక 2 బకెట్లు జల్లేసి ముగ్గు అయితే వేసేస్తాను. ఈ పేడ కలుపుకొని కల్లాపు జల్లాలంటే నాకు కొద్దిగా ఎక్కువ టైమే పడుతుంది. ఇంకా ముగ్గు అయితే చిన్న చిన్నవే వేసుకుంటున్నాను. చిన్న వేస్తేనే నాకు చాలా టైం పట్టేస్తుంది. ఇంకా పెద్దదంటారా ఇంకా టైం పట్టేస్తుంది, ఇంకా బస్సు వెళ్ళిపోతుంది. అందుకని చిన్నది 5 చుక్కల ముగ్గు అయితే వేసేసాను. ఇంటి ముందు కూడా ఒక 3 చుక్కల ముగ్గు అయితే వేసేసాను. ఇంకా 2 దగ్గర వీడియో తీయలేదండి, ఇక్కడ ఒక దగ్గర వీడియో అయితే మీకు చూపిస్తున్నాను. అంటే వీడియో కెమెరా సెట్ చేసినప్పుడు టైం అయిపోతుంది అనేసి నాకు ఎక్కడెక్కడ వీలుందా అనిపించిందో అక్కడ మాత్రమే వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఇంకా మా ఆయన ఇంటికాడే ఉన్నారు. డ్యూటీకి అయితే కరెక్ట్గా 10, 10:30 ఇలా అయితే డ్యూటీకి వెళ్తారు అనుకుంటున్నాను. తెల్లవారు ఉన్నారు కాబట్టి నేను వీడియో తీసుకునేటప్పుడు కొద్ది సపోర్ట్ అయితే చేశారు, అందుకని ఇంతవరకైనా నేను వీడియో తీశాను. ఇంకా ముగ్గు అయితే వేయడం అయిపోయిందండి. నాకైతే చాలా అంటే చాలా కంగారు కంగారుగా ఉందండి. అన్ని పనులు ఒకేసారి పడతాయి. అంటే రోజంతా చేసుకునే పని అంతా కూడా ఒక 2 గంటల్లోనే కంప్లీట్ చేసేయాల్సి వస్తుంది. అదిగాక తెల్లవారు లేచి పని చేయాలంటే కొద్దిగా కష్టం అనిపిస్తుంది అనమాట. ముగ్గు అయితే వేయడం అయిపోయింది. ఇంకా మా వైష్ణవ్కి వ్యాన్ ఎక్కించే టైం కూడా అయిపోయిందండి. వాళ్ళ నాన్నమ్మని వాళ్ళ తాత అన్నం అయితే తినిపించేశారు. నేనైతే రెడీ చేసేసాను. కొంతమంది స్కూల్కి వెళ్ళేటప్పుడు బాబు ఏడటం లేదా అని అడిగారు. చూడండి వాడు ఏడుస్తున్నాడో లేదో మీకే తెలుస్తుంది.
అంగిట్రా రా, బస్సు వచ్చేస్తుంది రా. ఇక్కడ ఆగకపోను మనకు మనము.
రేపు ఇంటికాడు ఉండు, రేపు ఇంటికాడు ఉండు. చెప్తే విన్నానా?
అమ్మ చూడు, ఇంట్లో ఇప్పుడు ఇప్పుడు కాదు. అచ్చరక్క అచ్చరక్క.
చూసారు కదా ఎలా ఏడుస్తున్నాడో, బస్సు వద్దు తాత అని ఏడుస్తున్నాడు. తెల్లవారు లేచి నుండి వాళ్ళ తాతను వదిలిపెట్టడు అనమాట. ఏడిస్తే వాళ్ళ తాత స్కూల్కి పంపించడానికి ఇష్టపడాడు. నేనైతే ఖచ్చితంగా పంపించేస్తాను. అందుకని లేచి నుండి నాకు తాత కావాలో అనేసి వాళ్ళ తాత దగ్గరే ఉంటాడు. ఇంకా బస్సు ఎక్కించేటప్పుడు కూడా వాళ్ళ తాతే ఎత్తుకొని తీసుకొస్తున్నాడు. ఇంక నా దగ్గరికి రావటం లేదు, నేను బస్సు ఎక్కిచ్చేస్తానని. అంటే ఒకరోజు వాళ్ళ తాత ఏడుస్తున్నాడని ఉంచేశాడు అనమాట. అందుకనేసి వాళ్ళ తాత దగ్గరే ఉంటాడు. ఇంకా ఏడ్చినా సరే నేనైతే స్కూల్ వ్యాన్ ఎక్కిచ్చేసి అయితే పంపించేస్తున్నాను. ఇంకా తప్పటం లేదండి, వాడికి మనుషుల్లో కలిసేది కొద్దిగా అలవాటు తక్కువగా ఉంది. ఇంకా తప్పదు, పంపించాలి కదా, ఎప్పుడు అలవాటు అవుతాడు అనేసి అయితే పంపిస్తున్నాను. ఇంకా స్కూల్ బస్సు వస్తుంది అని అంటే చాలు ఏడుపు అయితే స్టార్ట్ చేసేస్తున్నాడు. ఇంకా వాడు ఎక్కువగా ఏడ్చేది అయితే వీడియోలో చూపించకూడదు, అందుకని నేను అంత వీడియో అయితే తీయలేదు. వాడు కొద్దిగా ఏడుపు తగ్గించిన తర్వాత మీకు వీడియో అయితే చూపిస్తున్నాను అనమాట. ఇంకా మా వైష్ణవిని స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంకా మిగతా పనులు అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా కోల్ దగ్గర అయితే కసువు అయితే తోసేసుకుంటున్నాను. దాని తర్వాత ఇల్లు కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను, ఇంట్లో కూడా తుడిచేసుకుంటున్నాను అనమాట. మా వైష్ణవి వెళ్ళిపోయిన తర్వాత ఈ పనులన్నీ చేస్తాను. కొన్నిసార్లు ముగ్గు వేయడం ఇవన్నీ కూడా మా వైష్ణవిని పంపించేసిన తర్వాత చేయాల్సి వస్తుంది, అంటే టైం అయిపోతూ ఉందన్నమాట. నేను తెల్లవారు 4:30కి లేసాను. మళ్ళీ 12 దాకా అస్సలు ఖాళీ లేకుండా పని చేస్తూనే ఉన్నానండి. చాలా ఎక్కువ పని అయిపోతుంది, ఒక్కదాన్ని ఇంట్లో పని అంతా చెయ్యాలి కాబట్టి టైం ఎలా అయిపోతుందో కూడా నాకు తెలియటం లేదు. టైం ఉన్నదన్నట్టుగానే ఉంటుంది. మొత్తం పని అంతా చేసేటప్పటికి 12, 12:30 ఇలా అయితే అయిపోతుంది. మళ్ళీ అప్పటి నుండి నేను మళ్ళీ వీడియో తీసుకుంటాను కదా, అదంతా ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చుకొని అది చేయాల్సి వస్తుంది. కొన్నిసార్లు ఎడిటింగ్ తెల్లవారికి కూడా వాయిదా అయితే ఉండిపోతుంది. అందుకని మీకు వీడియో అప్లోడ్ చేసేది కూడా చాలా లేట్ అయిపోతుంది. 1 గంటకి 12కి ఇలా అయితే వీడియో నేను వదులుతున్నాను అనమాట. అంటే కొన్నిసార్లు ఎడిటింగ్ చేయలేకపోతున్నాను టైం దొరకక, అదనమాట. ఇంట్లో క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత బయట రేకుల కింద కూడా క్లీన్ చేసేస్తున్నాను. కొద్దిగా కష్టంగానే ఉందండి ఇంట్లో పని అంతా చేసుకొని వీడియో తీసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చి ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయాలంటే కొద్దిగా టైం ఎక్కువ అయిపోతుంది. ఇంకా మా ఆయన అయితే టిఫిన్ అంతా తినేసి 10, 10:30కి ఇలా ఈ టైంలో అయితే డ్యూటీకి అయితే వెళ్తున్నారు. కమలాకాయలకి లోడ్కి అయితే వెళ్తున్నారండి. నేను కమలాకాయ తోట కూడా తీసుకురమ్మన్నాను, చూడడానికి బాగుంటుంది తోట, అందుకని మీకు కూడా చూపిద్దామనేసి ఒక చిన్న క్లిప్ అయితే తీసుకురమ్మన్నాను. తోట ఎలా ఉంటుంది, కాయలన్నీ ఎలా కట్ చేస్తారు, గ్రేడింగ్ ఎలా చేస్తారు, ఇవైతే మీకు చూపిద్దామనేసి అయితే అనుకుంటున్నాను. అంటే నా రెగ్యులర్ రొటీన్లోనే కొద్దిగా చిన్న క్లిప్ అయితే యాడ్ చేసేసి నెక్స్ట్ వీడియోలో నేను మీకు ఖచ్చితంగా చూపిస్తాను కమలా తోట. నేను ఇదివరకు కమలా తోట, ద్రాక్ష తోట, దానిమ్మ తోట ఇవన్నీ పెట్టున్నానండి. కాకపోతే అప్పుడు ఎక్కువగా చూసేవాళ్ళు కాదు, నేను ఎక్కువ మందికి తెలియలేదు కాబట్టి అప్పుడు ఎక్కువగా చూడలేదు. చాలా వరకు వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారు కదా, అందుకని ఇప్పుడు కూడా కొద్ది కొద్దిగా తోటలు చూపించాలని అయితే అనుకుంటున్నాను. ఇంకా మా ఆయనకైతే బాయ్ చెప్పేసి ఇంకా పంపించేసాను అనమాట. ఖచ్చితంగా మా ఆయన ఇలా డ్యూటీకి వెళ్ళేటప్పుడు బయటకు వచ్చి పంపించేసి మళ్ళీ ఇంట్లోకి వస్తాను. ఇది నాకు ఫస్ట్ నుండి ఇది ఒకటి అలవాటు అయిపోయింది. ఒక 2 రోజులు అయితే ఇంటికి రారండి, డ్యూటీ మొత్తం కంప్లీట్ చేసుకొని రావాలి. అంటే లోడ్ చేసి మళ్ళీ నెల్లూరుకి వచ్చి అన్లోడ్ పని అంతా అయ్యేటప్పటికి 2 రోజులు అయితే ఖచ్చితంగా పడుతుంది. ఇంకా ఇప్పుడైతే నీరు కొట్టుకుంటున్నానండి. నీరు వచ్చినప్పుడు నీరు పట్టుకోలేదన్నమాట. అంటే నీరు తొందరగా ఆగిపోయాయి, మంచి నీరు పట్టాను, నీరు ఆగిపోయాయి. ఇంకా నీరు అయితే ఇప్పుడు బట్టలు ఉతుక్కోవడానికి అయితే కొట్టుకున్నాను. ఫస్ట్ అయితే బట్టలు ఉతికేస్తున్నానండి. అంటే కొద్ది చలికాలం కదా, బట్టలు ఆరవనేసి ముందైతే బట్టలు ఉతికేసుకొని దాని తర్వాత గిన్నెలు అయితే దోముకుంటున్నాను. ఇంకా బట్టలు అయితే కొద్దిగానే ఉన్నాయిలేండి. మా ఆయన ముందు డ్యూటీ నుండి తెచ్చిన బట్టలు కొద్దిగా ఉన్నాయి, ఇంక ఇంట్లో మేము వేసుకున్న బట్టలు మాత్రమే ఉన్నాయి అన్నమాట. ఇంకా మా ఆడవాళ్ళ జీవితాలు అందరూ కూడా ఆల్మోస్ట్ నా జీవితంలాగే ఉంటుందండి. అంటే ఇంటికాడ హౌస్ వైఫ్గా ఉండే వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం నాలాగే ఉంటుంది. మాది పల్లెటూరు కాబట్టి ఇంకొద్దిగా ఎక్కువగా పనులు ఉన్నాయి, కానీ సిటీలో అయితే ఇంకొద్దిగా తక్కువ ఉంటుంది. కానీ ఖచ్చితంగా నాలాంటి జీవితమే ఉంటుంది హౌస్ వైఫ్కి. అంటే రోజంతా కూడా ఇంట్లో పనులు చేస్తూనే ఉంటాము ఖాళీ లేకుండా. అది కూడా చేసేటప్పుడు హడావుడి హడావుడి కంగారు కంగారుగా ఉంటుంది. కొద్దిగా లేటుగా లేసామనుకోండి చాలా అంటే చాలా కంగారు కంగారుగా ఉంటుంది. అదీగాక ఒక్క పని మిస్టేక్ అయిపోయింది అనుకోండి ఇంకా తిట్లే తిట్లే అనమాట. ఎంత కష్టపడి చేసిన పనులన్నిటికీ కూడా క్రెడిట్ ఏమి ఇవ్వరు, కానీ ఏదైనా ఒక చిన్న మిస్టేక్ జరిగి ఒక చిన్న పని కొద్దిగా ఒక పావు గంట లేట్ అయిపోయింది అనుకోండి ఇంకా భజన అనమాట. ఇంట్లో ఎంత కొనుగుతారంటే కొన్నిసార్లు ఎంత కోపం వచ్చేస్తుంటుందో, చాలా బాధ కూడా అనిపిస్తుంటుంది. సపోర్ట్ చేస్తారు మా ఇంట్లో కూడా చాలా వరకు నన్ను సపోర్ట్ చేస్తారు ఇంట్లో పని చేయడానికి. మా ఆయన ఉంటే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు. కొన్నిసార్లు నా పని లేట్ అయిపోతుంది అనమాట, అప్పుడు బాగా తిడతారు. అంటే నేను కొన్నిసార్లు ఫోన్ చూసుకుంటే ఇట్లా చేసేటప్పుడు కొన్నిసార్లు లేట్ అయిపోతుంది. నాకు ఫోన్ చూసే అలవాటు కొద్దిగా ఎక్కువగా ఉందన్నమాట. అలా పని చేసేటప్పుడు ఫోన్ చూస్తే కొద్దిగా కోప్పడి తిడతా ఉంటారు. నేను కొన్ని మిస్టేక్ చేస్తాను, అయినా సరే అంత తిడితే మాత్రం నాకు చాలా బాధ అనిపిస్తుందండి. ఆడవాళ్ళందరికీ ఇంత పని చేసిన తర్వాత ఎంతో కొంత రిలీఫ్ ఇచ్చేవి ఏవైనా ఉన్నాయంటే ఫోన్ ఉండి టీవీలో సీరియళ్ళు, సినిమాలు ఇవే అని. ఇవి కూడా చూస్తూ ఉంటే కొద్దిగా తిడతారంటే కొద్దిగా బాధ అనిపిస్తుంది. కాకపోతే నేను పని చేసేటప్పుడు కూడా చూస్తాను అనమాట, అందుకని తిట్లు కాస్తాను. ఇంత పని చేసి కూడా తిట్లు కాస్తాను. మొత్తం పని అంతా చేసుకొని తీరిగ్గా చూసుకోవచ్చు కదా అంటారు. కానీ నాకు ఈ అలవాటు ఏటో నాకు అస్సలు ఎంత తిట్టినా సరే తప్పించుకోలేకపోతున్నాను. ఇంకా బట్టలు ఉతికేయడం అయిపోయిన తర్వాత గిన్నెలు అయితే దోముకుంటున్నానండి. నాకు తెలిసి హౌస్ వైఫ్గా ఇంటికాడ ఉండే వాళ్ళందరి జీవితం కూడా ఇంతే ఉంటుంది. కొంతమంది ఇంటికాడ పని చేసుకొని కూడా బయటికి వెళ్ళి పని చేస్తారు, అది కూడా కూలి పని, జాబులు కాదు.
వాళ్ళకైతే కాలు మొక్కాలండి. అలా మా అమ్మ అయితే చేస్తుంది, నాకైతే అంత ఓపిక లేదు. మా అమ్మ ఇంట్లో పని అంతా చేసుకొని బయట కూలి పనికి కూడా వెళ్తుంది. వాళ్ళకి అంత ఓపిక ఎక్కడి నుండి వస్తుందో నాకైతే తెలీదు. ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.